Hello everyone, welcome back to our channel. మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు ఇప్పుడే చేయండి సబ్స్క్రైబ్, కొట్టండి లైక్. ఇప్పుడైతే మన షాప్కి అయితే ఒక చిన్న ఐటెం, ఒక చిన్న ప్రోడక్ట్ అయితే వచ్చింది. అది ఏంటి అనేది అయితే చూపిస్తాను. ఫైనల్గా వీడియో మొత్తం చూడండి, నచ్చితే లైక్ చేయండి.
ఈరోజు అయితే షాప్కి అయితే ఆమ్లా డ్రైడ్ వచ్చింది.
ఆమ్లా డ్రైడ్, ఆమ్లా క్యాండీ, ఉసిరికాయ డ్రైడ్ అనుకోండి, అంతే కదా.
అయితే ఈ ఉసిరికాయని డ్రై చేస్తారు, అది ఎండబెట్టి షుగర్ పౌడర్ వేస్తారు. ప్లస్ ఇంకొకటి మసాలా కావాలనుకుంటే మసాలా కూడా వేస్తారు, ప్లేన్ కూడా దొరుకుతుంది. మనకి ప్లేన్ అయితే అవైలబుల్ లేదు. ఇది స్వీట్ షుగర్ పౌడర్ వేసి
షుగర్, ఇది షుగర్ కోటింగ్ తోటి వస్తుంది. ఇది
ఆమ్లా వల్ల మీ అందరికీ తెలిసిందే కదా, చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. ఆమ్లా దేనికి దేనికి యూజ్ చేస్తారో కూడా మీకు తెలుసు. షుగర్ ఉన్న వాళ్ళు కూడా ఈ ఉసిరికాయ తింటే పచ్చి ఉసిరికాయ, పచ్చి ఉసిరికాయ ఇది కాదు, ఇది ఎందుకంటే షుగర్ పౌడర్ వేసారు కాబట్టి ఇది తినొద్దు వాళ్ళు.
చాలా మంచిది, షుగర్ ఉన్న వాళ్ళకు మంచిది. అదే.
ఇంకా మనలాంటి వాళ్ళైతే తినొచ్చు. చాలా బెనిఫిట్స్ ఉంటాయి ఉసిరికాయ వల్ల. ఇది జుట్టుకు, ఇంకా షుగర్ ఉన్న వాళ్ళు ఏం చేయొచ్చు అంటే అది పౌడర్ చేసుకొని వాటర్ కొంచెం గోరువెచ్చని నీళ్ళల్లో ఆ పౌడర్ వేసుకొని తాగితే కూడా షుగర్ కంట్రోల్లో ఉంటుంది.
కానీ కొంతమంది అది నెత్తికి పెట్టుకుంటారు కదా, అదే
హెయిర్కి వాడొచ్చు, ఇంకా తినొచ్చు. ఇంకా మనకి ఫ్రెష్గా దొరికే ఉసిరికాయ తింటే ఇంకా చాలా బెటర్. ఇది ఏంటంటే డ్రై చేస్తారు వాళ్ళు.
ఇది షుగర్ కోటింగ్ చేస్తారు దీనికి. చూడండి ఎట్లా ఉందో, సూపర్గా ఉంది అసలు, చాలా బాగుంటుంది ఇది.
మనకేంటంటే మసాలా కరోనా టైంలో అయితే ఎక్కువ అడిగారు, ఇది ఫుల్ అడిగారు.
కరోనా టైంలో ఫుల్ చాలా మంది తిన్నారు ఇది ఆమ్లా డ్రైడ్ ఉసిరికాయ.
అయితే
అయితే దీనివల్ల పచ్చడి అయితే అది వేరే కానీ
మనకేం ఇంకా పచ్చడి పెట్టుకోవచ్చు, మన కాడ ఉందిగా ఉసిరికాయ పచ్చడి. ఉసిరికాయ చిన్న ఉసిరికాయలు కొంచెం పచ్చడికి అదైతే చాలా టేస్టీగా ఉంటుంది. మా షాప్లో కూడా అందుబాటులో ఉంది అది ఉసిరికాయ పచ్చడి. ఉసిరికాయ
ప్యాకింగ్ చేయి మరి. ఎన్నెన్ని గ్రాములు చేస్తావు ప్యాకింగ్?
ఇది 100 గ్రామ్సే. తెలియని వాళ్ళైతే అసలు ఇది షుగర్తో ఉన్నది తినొద్దు, తెలిసిన తినొద్దు అంటే మనం తినొచ్చు, షుగర్ ఉన్న వాళ్ళైతే తినొద్దు.
అదే షుగర్ ఉన్న వాళ్ళు అయితే తినొద్దు, ఎందుకంటే తీయగా ఉంటుంది కదా లైట్గా.
తీయకుంటుంది, ఆల్రెడీ షుగర్ కోటింగ్ ఇస్తారు కదా.
అగో మా పొట్టోడు కూడా అంతల్లి, నువ్వేమంటావు మా అను, మా ఛానల్ మా ఛానల్ అంటాడు మా పొట్టోడు. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి అనరాదు కానీ మా ఛానల్ వరకు అంటాడు. లైక్ చేయండి అని చోటు, లైక్ అను, లైక్ అని చోటు, ఇట్లాను ఇట్లాను చోటు, ఇట్లాను ఇట్లాను లైక్, అగో ఇట్లాను లైక్ అను, బాల్ లైక్ అను, లైక్ అని తల్లి, లైక్ లైక్ చేయండి మా చోటు కోసం అన్న లైక్ చేయండి.
ఉసిరికాయని చాలా రకాలుగా యూజ్ చేయవచ్చు.
ఇవైతే మేము
చాలా టైప్స్ వాడచ్చు. ఇది ఏంటంటే ఉసిరికాయ, పచ్చి ఉసిరికాయలు దొరుకుతాయి మీకు ఎప్పుడైనా. కొంచెం ఇట్లా హోల్ పెట్టి హనీలో ఒక ముంచి ఒక 1 మంత్ అట్లా స్టోర్ చేయండి. అది తింటే కూడా చాలా మంచిది.
నిజంగా ఈ ఉసిరికాయ హనీ కూడా చాలా ఇమ్యూనిటీ, చాలా మంచిది అసలు ఇది డ్రై ఫ్రూట్స్లలో.
కరోనా టైంలో అయితే ఫుల్గా అడిగారు అసలు ఇది ఉసిరికాయ. ఆమ్లా పౌడర్ కూడా మా షాప్లో ఉంటుంది, కానీ ఇప్పుడు ఉందా, అయిపోయిందా స్టాక్?
ఆమ్లా పౌడర్ అయిపోయింది.
అయిపోయింది.
ఆమ్లా పౌడర్ ఉంటుంది, ఉసిరికాయ పౌడరు, ఉసిరాకు పౌడర్ కూడా ఉంటుంది కదా.
ఏ ఉసిరాకుండా ఉసిరికాయలే పౌడర్ చేస్తారు.
ఉసిరికాయనా? ఉసిరికాయ పౌడర్ ఉంటుంది, ఉసిరికాయ డ్రైడ్ ఇది. ఇగో ఈ కటింగ్ అయితే ఉసిరికాయ డ్రైడ్ ఇది చూడండి, చాలా బాగుంటుంది.
ఇది తీయగా ఉంటుంది. దీంట్లో మసాలా ఉంటుంది.
ఇందులో మసాలా ఒకటి ఉంటుంది, ప్లస్ ఇదైతే స్వీట్, ఇది స్వీట్ ఉంటుంది, ప్లస్ హాట్ కూడా ఉంటుంది కదా.
అది ఎక్కువ తింటలేరు. అది మసాలా మనం తెచ్చినాం కానీ అసలు సేల్ కాలేదు. తెలిసిన వాళ్ళేమో మసాలానే తింటారు, తెలియని వాళ్ళేమో ఇట్లా స్వీట్ తింటారు.
అగో మా పొట్టుడు అయితే షాప్లో ఒకటే బాల్ తోటి ఆడుకుంటా ఉండు.
చోట మనమైతే ఇవి 100 grams packing, 200 grams packing అయితే చేసి పెట్టాలి.
100 గ్రాములు ఒకటి ప్యాకింగ్.
200 గ్రామ్స్. అరే మనకి ఏంటిదో చూడు, బాల్ కావాలంటే ఏంటి చోటు, ఏంటి ఇలా కన్నయ్య ఏమో సతాయిస్తుంది అసలు.
మా చోట అయితే చాలా సతాయిస్తాడు. ఇగో ఇక్కడ ఉండి చూడండి, అగో బాల్ నా కిందికి వేసిండు, బాల్ నా కిందికి వేసి ఒకటే <laughs> తీసుకో అగో అందులో సందులో పడ్డ చూడు బాల్, అగోది అగోది నీ బాల్ అంగోది తీసుకో, బాల్ తీసుకో చోటు ఇట్లా తీసుకో. ఇట్లా చేస్తుంటాడు ఇంట్లో, అట్లే చేస్తుంటాడు మా పొట్టోడు. షాప్లో కూడా కొన్ని పనులు అట్లే చేస్తూ ఉంటాడు. బాల్ బాల్ ఓకే. ఈరోజైతే లైవ్ కూడా పెట్టాం కదా మేము, షాప్లో ఏమేమి దొరుకుతాయి మనకు ఐటమ్స్ ఏంటి సంగతి అనేది లైవ్ పెట్టాము. ప్లస్ ఇప్పుడు ఈ వీడియో కూడా చూపిస్తున్నాను చూడండి. ఆమ్లా బ్రెడ్ ఇది, ఆమ్లా క్యాండీ
200 గ్రామ్స్ ఎక్కువ పోతుందా?
100 గ్రాములు కొన్ని ప్యాకెట్స్, ఆ తర్వాత 200 గ్రామ్స్ కొన్ని ప్యాకెట్లు అయితే చేసి మనమైతే ఇక్కడ రెడీగా పెట్టేస్తాం.
200 గ్రామ్స్.
చాలామంది అయితే తీసుకుంటారు. కరోనా టైంలో అయితే ఫుల్
ఇదైతే హెయిర్ కెట్టడానికి రాదు, ఇది పౌడర్ చేయడానికి కూడా రాదు, ఇది తినడానికి ఓన్లీ.
కొంతమంది హెయిర్ పర్పస్ కూడా తీసుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు.
అది వేరే, అది వేరే. మళ్ళీ హెయిర్కి పెట్టేది ఇట్లా ప్లేన్ ఉండాలి.
అదే అదే
సులువు కూడా పోతుంది. ఎవరిని పిలుస్తున్నారు కన్నా అందరిని పిలుస్తున్నాడు రోడ్ ఏమంటే బయట వాళ్ళని.
వద్దు తల్లి.
ఇంకా 200 గ్రామ్స్ ప్యాకింగ్ అయితే చేస్తున్నది.
దాదా, దాదా. అరే దాదా. అక్కడే.
ఇంకా షాప్లో అయితే ఇంకా ఒకటి నువ్వులు ఒకటి ఉన్నాయి, అవి ఒక్కటి చేసేస్తే స్టాక్ మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఇంకా మళ్ళీ రేపు వచ్చే స్టాక్ అయితే ప్యాకింగ్ చేసుకోవాలి.
మొత్తానికైతే మా ఛానల్ని అయితే కంపల్సరీ సపోర్ట్ చేయండి, మమ్మల్ని కూడా సపోర్ట్ చేయండి.
ఏంది వీళ్ళు ఇట్లా అడుక్కుంటారు అనుకోకండి.
మా వీడియోలు నచ్చినట్టయితే లైక్ చేయండి, మా ఛానల్ని కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక thumbnail తీసుకుందాం.
అట్లా కూడా తీసుకోవచ్చు.
చూడు అక్కడ. Okay, bye bye, thank you. ఈ చిన్న వీడియోకి అయితే కంపల్సరీ ఒక 100 లైక్లన్నీ వస్తాయని అనుకుంటున్నాను. లైక్ బటన్ క్లిక్ చేయండి ఖచ్చితంగా. ఓకే, thank you అండి. అది ట్రైప్యాడ్కి అయితే పెట్టేసి అక్కడ ట్రైప్యాడ్ పెట్టి అయితే వచ్చాను ఇక్కడ. చూద్దాం మరి.
ఇలాంటి ఏమైనా యూస్ఫుల్ ఉన్న వీడియోస్కి వ్యూస్ కూడా తక్కువ వస్తుంది.
తక్కువ వస్తాయి.
ఎందుకో ఏమో తెలియదు అసలు.
పనికిరాని వీడియోలకు అయితే ఎక్కువ వ్యూస్ వస్తాయి, కానీ ఈ పనికొచ్చే వీడియోలకేమో వ్యూస్ తక్కువ.
డైలీ వ్లాగ్స్కి ఎక్కువ వస్తున్నాయి.
అరే, ఒక 1 రూపీకి అలా నుంచి లాలీపాప్ కొనుక్కొస్తాను చోటుకు.
ఎన్ని లాలీపాప్స్ తింటాడు ఈరోజు?
చోటు మాత్రం లాలీపాప్స్, కురుకురేలు తింటలేడు. అవి సగం తింటుంటే సగం పడేస్తుండు కదా.
2 రూపీస్ ఏనా మరి?
ఇదైతే మేము షాప్లో vlog లెక్క చేస్తున్నాం. నడు. లాలీపాప్ కొనుక్కో. లాలీపాప్ పో. లాలీపాప్ పో. అరే, ఈ చెప్పులు.
చెప్పులు వేసి పంపించకపోయినా ఎంత వచ్చింది?
మొత్తానికైతే ఇక 10 మినిట్స్ వచ్చింది కదా, వీడియో అయితే క్లోజ్ చేద్దాం అనుకుంటున్నా. ఒకసారి చూడండి ఇక.
200 గ్రామ్స్, 100 గ్రామ్స్ ప్యాకింగ్ కూడా అయిపోయింది. ఈ చిన్న వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఎవరికైనా కావాలనుకుంటే షాప్కి రండి.
మా షాప్ అడ్రస్ కూడా ఆల్రెడీ పెడతాం మేము.
ఆహా, ఆల్రెడీ పెట్టినాము.
చాలా వీడియోలలో షాప్ అడ్రస్ కూడా పెట్టినాం మేము, చూడండి.
ఎవరికైనా కంపల్సరీ
షాప్లో అయితే మనకు చాలా రకాల ఐటమ్స్ అయితే అవైలబుల్గా ఉంటాయి. మీరైతే వచ్చేయండి. Okay, bye bye, thank you. Close చేసేస్తున్నా.